నా కుటుంబ సభ్యులైనటువంటి జుకల్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ముప్పై తేదీ రాత్రి నేను అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో చేరడం జరిగింది నిన్ననే ఐసీయూ నుండి బయటికి వచ్చిన మీ అందరి ప్రార్థనలు దువాలు మరియు పూజా ఫలాల వల్ల నేను పూర్తిగా కోలుకుంటా ఉన్నా దయచేసి మీరెవ్వరూ ఆందోళన పడకండి నా ఆరోగ్యం గురించి కేవలం మీరు ప్రార్థనలు పూజలు దోహాలు చేస్తూ ఉండండి నేను త్వరలోనే పూర్తిగా కోలుకుంటాను అయితే నా ఆరోగ్యం గురించి మీరు చింత చేయకుండా కాన్స్టేజ్ నుంచి హైదరాబాద్ వరకు ఎవరు రాకండి ఎందుకంటే ఆ హాస్పిటల్లో ఇతర పేషెంట్స్కి డిస్టర్బ్ అవుతుందనే కారణంగా హాస్పిటల్ సిబ్బంది ఎవరిని కలవనియడం లేదు దయచేసి మీరు ఎవరు రావడానికి ప్రయత్నం చేయకండి ఇంటికి రాగానే నేను మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను మీ యొక్క ప్రేమ అభిమానులకు నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటా మీ సేవ చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా ధన్యవాదాలు